చూస్తూ ఉండరా.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
అమ్మలో ఉండే సగం అక్షరం నేనే. అమ్మ తోడు నాన్న తోడు అన్ని నీకు అన్నే చూడు, చెల్లిపోని బంధం నేనమ్మా.
అన్నా ప్రసాద్ అన్న.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య.
వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
అన్న పాట బంద్ చేయనా, కాపీరైట్ పడుతుంది. అన్న అన్న
కంత్రిలో ఉన్నావు బేటా.
Happy birthday to you, happy birthday to you.
ఎట్లా నీకు చెప్పాలన్నా తెలిసి తెల్వక చేస్తావన్నా.
ప్రొఫెషనల్స్ అని ఎడక చేసి చూసావా? Oh man, this guy going not eating.
పిల్లుగాడు కిర్రాకీడు మందులోకి పల్లీలాగా లొల్లి లేకుండా.
నేను ఆ నువ్వు ముందు కడతా, పైసలు ఈడ పెడతాడు మొత్తం నేను ఇస్తాను.
అన్న ఇస్తా అంటే ఇస్తూ నువ్వు అంటున్నావు. నువ్వు మామా దా
దా.
శరత్ బ్రో, ప్రసన్న
నువ్వు రాకు వద్దు.
అదే.
అయ్యో.
అయ్యో ఇంగ్లీష్
సర్గమొకటైతే
ఖడ్గమొకడైతే కలహాలు ఒకడివిలే.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ఊపిరాడతలేదు.
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా? నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయి.
అరే
ప్రసన్న చెప్పినప్పుడు మీరు ఆగారు. అదే మళ్ళీ ఏ
మాకేం కాదు, పూలు నేనైతే
ప్రసన్న
నిలవర్రా.
ఊ అంటావా అమ్మవా?
అవుట్ అవుట్ మావాడు అవుట్ మావాడు అవుట్ చచ్చిపోయాడు మావాడు.
ఊ అంటావా అమ్మవా?
అరే ఫస్ట్ లో తీయలేదురా, నేను లేను. అరే బరాబర్ తీయలేదు. అరే బరాబర్ ఏం కాదు, పోనీ, ఈ ఫోటో తల పెట్టు. నీ ఫోటో ఇయ్యి. నా ఫోన్ ఇంకా అవుట్. ఏ రారా, నీ ఫోటో ఇవ్వండు. అన్న మీరు అంతా నన్ను అసలు ఆ, ఆ, ఇది అసలు ఆ వీడియో ఏమంటారు?
ఏ అన్న అన్న మళ్ళా బర్త్డే.
అల్లిగాడు మల్లిగాడు కాదు టిల్లుగాడు కిర్రాకీడు మందులోకి పల్లీలాగా.
సొమ్మకండి ఓడు ఏం చేస్తాడో తెలుస్తలేదు.
అంటావా అమ్మవా? ఊ అంటావా?
అరే నేను కిస్ రాలేరా?
సందు దొరికిందంటే చాలు మీ మగ బుద్ధి వంకర బుద్ధి. ఊ.
మనం తాగుదాం.
ఇదైనా కేక్ అంటారా? ఇదైనా కేక్ అంటారా?
చూడండి guys, ఇది చాకు, ఇది కేకు, వీళ్ళు మనుషులు.
ఈ బట్టలు
వీళ్ళ చూడండి. హ్యాపీ లాస్ట్ కి హ్యాపీ బర్త్డే ఇప్పుడు గుర్తొచ్చింది గాయ్స్ వీళ్ళకి.
తీనా
మీదేనా అన్న?
నువ్వు తినలే, నేను చూడలే. నువ్వు తినలే, ఇటు చూడలే, రైమింగ్ చూస్తావా? నువ్వు తినలే, ఇటు చూడలే, రైమింగ్ చూస్తావా?
దో మినిట్.
You come me going.
చోటు అవుతా.
అన్న పోతా ఉంటావా?
ఉంటాడు.
పోతా ఉంటావా?
వెళ్ళిపోండి.
ఐదు దినాలు అంతే కదా.
అన్నా అవును మీకే అవును మీకెంత అన్నా
ఈ దాంతో ఎవడన్నా కేక్ కట్ చేస్తారా? నాకు అర్థం కాదు.
ఏం చేద్దామంటావు మరి?
ఆడే చేసుకోండి.
ఆ, ఇటు. ఆ, చెప్పు. అరే కడుగుతా.
ఏ లాడుతారా నువ్వు పక్కన మాట్లాడు.
పర్సన్ వినిపిస్తుంది మనమే ఉన్నాం. మళ్ళీ నేను లేను కదా, ముగ్గురు అంటే మీరు ముగ్గురు అవుతారు.
నలుగురు.
సీక్రెట్ సీక్రెట్
కనుక్కోరా నువ్వైతే, నువ్వు నీ బర్త్డే కట్టుకున్నావు. ఏ రా, నువ్వు ఎటు వెళ్తున్నావు?
అరే నువ్వు పక్కో పక్కో.
మీ బర్త్డే, మీ birthday.
ఏ, నువ్వు వెళ్ళే.
Happy birthday, happy birthday to
అన్నా, అన్నా. నువ్వు పోయలా.
అన్న.